మిస్ వరల్డ్ 2025 టైటిల్ని థాయిలాండ్ అమ్మాయి సుచట చువాంగ్శ్రీ సొంతం చేసుకున్నారు. చాలా మంది అనుకుంటారు మిస్ వరల్డ్ అంటే పర్ఫెక్ట్ బాడీ మెజర్మెంట్స్ ఉండాలి అనుకుంటారు. అయితే దీనికి సంబంధించి మిస్ వరల్డ్ నిర్వాహకురాలే ఒక విషయం చెప్పారు. పర్ఫెక్ట్ బాడీ మెజర్మెంట్స్ అనేది అవసరం లేదు. ఒకప్పుడు శారీరక మెజర్మెంట్స్కి చాలా ప్రాధాన్యతనిచ్చేవాళ్ళు, ఇప్పుడు అలా లేదు. సమాజం కూడా మారింది, ఇప్పుడు అమ్మాయిలు కూడా మారారు. అంటే మెజర్మెంట్స్ 1 ఇంచ్ అటు ఇటు ఎలా ఉన్నా కానీ పర్లేదు, కాకపోతే వాళ్ళల్లో అంటే beauty in the person is important. మానవత్వం కానీ, కైండ్నెస్ కానీ, హ్యుమానిటీ కానీ, అంటే ముఖ్యంగా వాళ్ళు మనుషులుగా ఉండటం ఇంపార్టెంట్. ఇలాంటివన్నీ కూడా బేరీజ్ చేసుకొని ఇప్పుడు మిస్ వరల్డ్ టైటిల్ అనేది ఇస్తున్నామని చెప్పి ఆమె చెప్పారు. అయితే రీసెంట్గా ఇంగ్లాండ్ నుంచి ఈ మిస్ వరల్డ్ పోటీలోనే పార్టిసిపేట్ చేయడానికి వచ్చి ఒక అమ్మాయి వెనుదిరిగి వెళ్ళిపోయింది. వెళ్ళిన తరువాత అక్కడ భారతదేశం గురించి అనేక వ్యాఖ్యలు చేస్తూ ఉన్నారు. అయితే దీనికి సంబంధించి కూడా మిస్ వరల్డ్ నిర్వాహకురాలు జూలియా స్పందించారు. స్పందిస్తూ కూడా కావాలని చెప్పి భారతదేశం మీద అసూయతో కొంతమంది వెనకాల ఉండి ఈ విధంగా చేయిస్తున్నారనే డౌట్ మాకు వస్తూ ఉంది. దీనికి సంబంధించి మేము లీగల్ టీమ్ని కాంటాక్ట్ అయ్యాము. సో లాయర్స్ కూడా దీనికి సంబంధించి ప్రొసీడింగ్స్ చూస్తున్నారు అని చెప్పారు.